నెల్లూరు జిల్లాలో వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జీలపై సమాలోచనలు జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం పొందిన అనంతరం పార్టీని బలోపేతం చేసేందుకు నేతలు కసరత్తు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు నియోజకవర్గాల పునర్విభజన జరిగే అవకాశాలున్నాయి. నెల్లూరు ఒకటి, నెల్లూరు రెండు, నెల్లూరు మూడు నియోజకవర్గాలు మారనున్నాయి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంపై జరుగుతున్న సమాలోచనలపై ఛానల్ నైన్ ప్రత్యేక కథనం.
సార్వత్రిక ఎన్నిక పూర్తయి రెండు నెలలు మాత్రమే పూర్తయింది. ఈ ఎన్నికల్లో వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా ఘోర పరాజయం పొందింది. ఈ పరాజయం అంచనాలకు అందలేదని వైసీపీ అధిష్టానం విశ్లేషిస్తోంది. ఈ ఘోర పరాజయానికి గల కారణం ఏంటో ఇప్పటి వరకు అర్థం కాని పరిస్థితి. గ్రామంలో వైసీపీ ప్రభుత్వంలో ఆధిపత్యాన్ని చలాయించిన నేతలు నగరంలో తనదైన శైలిలో కాంట్రాక్టులు, ఉద్యోగాలు తమ వర్గీయులకు దక్కించుకున్న కొందరు కార్పొరేటర్లు, మరికొందరు మాజీ కార్పొరేటర్లు స్థానికంగా ఉండకుండా ఎక్కడ టీడీపీ నేతలు కేసులు బనాయిస్తారన్న భయంతో గ్రామాలు, పట్టణాలు విడిచి సుదూర ప్రాంతాల్లో తలదాచుకునే పరిస్థితి ప్రస్తుతం ఏర్పడింది. ఈ తరుణంలో పార్టీకి పునర్జీవం కలగాలంటే నియోజకవర్గ స్థాయి నేతలు అందుబాటులో ఉండాలి. ఈ నేపథ్యంలోనే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఓటమి పాలైన మాజీ మంత్రి ఆదాల ప్రభాకర్ రెడ్డి నెల్లూరులోనే మకాం వేశారు. కొంతకాలం ఆదాల తనకు ఇన్ఛార్జి పదవి కూడా వద్దని, తాను పార్టీలోనే కొనసాగుతానని చెప్పినట్టు సమాచారం. ఈ నేపథ్యంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో చరిష్మా ఉంది. ఈ నేపథ్యంలో తాను కార్యకర్తలకు అందుబాటులో ఉండాలంటూ నెల్లూరులోనే మకాం వేశారు. జిల్లా వ్యాప్తంగా నియోజకవర్గాల పరిస్థితులపై ఎప్పటికప్పుడు వైసీపీ అధిష్టానం ఆరా తీస్తోంది. నెల్లూరు నగరం, నెల్లూరు రూరల్ నియోజకవర్గాలను కలిపి మూడు నియోజకవర్గాలయ్యే అవకాశాలున్నాయి. ఈ నేపథ్యంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి ఏ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఉండాలి, ఏ నియోజకవర్గంలో ఆయన రెండు వేల ఇరవై తొమ్మిదిలో పోటీ చేయాలన్న అంశాలపై మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డితో సుదీర్ఘంగా చర్చలు జరిపారు. ఆదాల నివాసంలో సుమారు గంట పాటు ఈ చర్చలు జరిగాయి. ఈ చర్చలో భాగంగా ఆదాల నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోనే తిరిగి ఎన్నికల బరిలో దిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆదాల కాకాని చర్చల్లో జిల్లా వ్యాప్తంలో ఏ ఏ నియోజకవర్గాల్లో ఎవరెవరి ప్రాతినిధ్యం వహిస్తారు అన్న అంశాలపై సుదీర్ఘంగా చర్చ జరిగింది. ప్రస్తుతం నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఖలీల్ అహ్మద్ ఇన్ఛార్జిగా ఉన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. ఏర్పడబోయే మరో నియోజకవర్గానికి ఎవరుంటారో అన్నది సమాలోచన చేశారు. అయితే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు భారీ మార్పులు జరిగే అవకాశాలు వైసీపీలో ఉన్నాయి. నియోజకవర్గం ఇన్ఛార్జిని నియమించేటప్పుడు అన్ని కోణాల్లో ఆలోచించి నియమించాలన్నది అధిష్టానం ఆలోచన. ఈ నేపథ్యంలో ఆదాల కాకాని చర్చలు జరిగినట్టు సమాచారం.